వారమంతా ఎలాంటి కూరలు వండినా వారంలో ఒక్కరోజు మాత్రం కూరగాయ ముక్కలు అన్నీ వేసి మంచిగా సాంబార్ పెడతాను. పిల్లలతో సహా అందరం కడుపు నిండా తింటాం. కందిపప్పు నీట్గా కడిగి ఒకటికి రెండు చొప్పున నీళ్ళని పోసుకొని కుక్కర్లో పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించేస్తాను. పులుపు కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న కూరగాయ ముక్కలు అన్నింటిని కూడా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర బెండకాయ, దొండకాయ తప్ప మిగిలిన అన్ని కూరగాయలు ఉన్నాయి. అన్నింటిని కూడా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ, జీలకర్రని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నాను. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం కూడా వేసి మగ్గిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ముక్కలు మెత్తగా ఉడికించుకోవాలి. పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఎక్కువ పులుపు వేసేయకండి, మళ్ళీ తినలేం పుల్లగా ఉంటే. అలాగే ఉడకపెట్టి పెట్టుకున్న కందిపప్పు కొన్ని నీళ్ళని పోసి ఈ సాంబార్ని అయితే బాగా ఉడకనివ్వాలి. నేను దీంట్లోకి యూజ్ చేసే main ingredient Trik sambar masala. ఇదొక్కటి వేసామంటే చాలు, సాంబార్ టేస్ట్ అద్దరిపోతుంది. ఎక్స్ట్రాగా ఎలాంటి మసాలాలు కూడా వేయనవసరం లేదు. ఈవెన్ కసూరి మేతి కూడా అవసరం లేదు, అంతా బాగుంటుంది టేస్ట్. ఈ ట్రిక్ మసాలాలో ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తయారు చేస్తారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సాంబార్ బాగా మరిగిన తర్వాత దాంట్లో ఒక ట్రిక్ మసాలా వేసేసి కొంచెం బెల్లం, ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కలిపి దించేయండి. వడియాలతో తింటే టేస్ట్ అద్దరిపోతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.